హాయ్ ఫ్రెండ్స్, మనకు ప్రస్తుతం జెడ్పేలో అప్డేట్ వర్షన్ జరుగుతుంది, సాఫ్ట్వేర్ అప్డేట్ అనేది. సో దీనివల్ల చిన్న టెక్నికల్ ఇష్యూ అనేది ఉంది. సో కొన్ని యాప్స్లో, కొన్ని మొబైల్స్లో యాప్ అనేది ఓపెన్ అవ్వడం లేదు. సో దాంట్లో మనం పెద్ద చింతించాల్సినటువంటి అవసరం ఏం లేదు ఫ్రెండ్స్. సో దీనికి చిన్న సొల్యూషన్ ఏంటంటే, వితౌట్ Play Store మనం ఈ యాప్ని వేరే వాళ్ళకైతే షేర్ చేయొచ్చు. అది ఎలా అంటే, జస్ట్ మనం చాలా రోజుల క్రితం ఆల్రెడీ యూజ్ చేసి ఉన్నాం. ఏంటంటే షేర్ మీ కానీ నియర్ బై షేర్ కానీ ఇలాంటివి మనం వాడి ఉన్నాం. సో మనం ఇక్కడ సింపుల్గా చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు ఇక్కడ ఈ స్క్రీన్ లోపల మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ షేర్ మీ అని ఉంది, దాన్ని క్లిక్ చేశాను. అండ్ ఇక్కడ కూడా షేర్ మీ అనేది క్లిక్ చేశాను. సో ఇక్కడ ఈ మొబైల్ నుంచి మనం సెండ్ అనేది చేస్తున్నాం, ఈ మొబైల్లో మనం రిసీవ్ అనేది చేసుకుంటున్నాం. సో ఇక్కడ మనం పర్మిషన్స్ అయితే అలో ఇస్తాం. సో ఇక్కడ మనం వచ్చేసి యాప్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకు వచ్చేసి Zed Pay app కాబట్టి మనం ఇక్కడ Zed Pay app పైన టిక్ మార్క్ చేసుకుంటున్నాం. సో ఇమీడియట్లీ మనం ఇక్కడ సెండ్ అనే ఆప్షన్ ఇవ్వగానే మనకి ఇక్కడ సెండ్ అవుతుంది. ఒకవేళ ఇక్కడ మనకైతే స్కానర్ అడుగుతుంది. సో ఇక్కడ మనం స్కానర్ని చేసుకోవడం ద్వారా ఇమీడియట్లీ మనకు యాప్ అనేది ఆ మొబైల్లో నుంచి ఈ మొబైల్కి అయితే వచ్చేస్తుంది.
కొన్నిసార్లు యాప్ అనేది ఈ ఫైల్లో నుంచి ఆ ఫైల్లోకి, ఆ ఫైల్లో నుంచి ఈ ఫైల్లోకి మూవ్ కాకపోవచ్చు. ఒకసారి అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి ట్రై చేయండి. సో తర్వాత మీకు వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత అప్డేట్ అడుగుతుంది, పర్మిషన్ సోర్స్ అడుగుతుంది. అప్డేట్ ఎనీవే అని క్లిక్ చేయండి. సో ఆటోమేటిక్గా మీకు యాప్ అనేది ఇక్కడ రన్ అవుతుంది. మీరు చూడొచ్చు స్క్రీన్ మీద 100% జెన్యున్గా 100% అవుతుంది. నేను ట్రై చేశాను. ఇక్కడ చూడండి, రన్ అవుతుంది. రన్ మీద క్లిక్ చేయగానే మీకు యాప్ అనేది ఇమీడియట్లీ ఓపెన్ అవుతుంది. సో ఆల్రెడీ మీరు లాగిన్ అయి ఉన్నారు కాబట్టి లాగిన్ చేయండి. లేదు కొత్త రిజిస్ట్రేషన్ చేసుకుంటాను అనుకునే వాళ్ళకి కూడా రిజిస్ట్రేషన్ చేయొచ్చు. ఆల్రెడీ నేను ఇక్కడ నా లాగిన్స్ ఉన్నాయి. సో దాని ద్వారా ఏదో ఒక లాగిన్ యూజ్ చేసి నేను ఇక్కడ లాగిన్ అనేది అవుతున్నాను. చూడండి మీరు ఇక్కడ. సో నా యాప్ అనేది లాగిన్ అవుతుంది. రైట్, చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్. ట్రై చేయండి మీరు కూడా.